ప్రసాద్ ఎంత చదువుకుందామని ప్రయత్నించినా తన దగ్గరున్న సెల్ ఫోన్ తనకు చాలా ఇబ్బంది కలగజేస్తుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా, ఎంత ప్రయత్నించినా తను చదవలేకపోతున్నాడు. ఎన్నిసార్లు పుస్తకం తీసినా మళ్ళీ సెల్ ఫోన్ వైపే తన దృష్టి వెళ్తుంది. ప్రసాద్ సెల్ ఫోన్కి బాగా బానిస అయిపోయాడు. తన చదువును పక్కన పెట్టి ఎప్పుడూ సెల్లే చూసుకుంటూ ఉన్నాడు. కానీ అతనికి తెలుసు ఈ సెల్ ఫోన్ చూడటం వల్ల నష్టమే తప్ప లాభం లేదని. కానీ ఏం చేస్తాడు, అతను ఆ సెల్ ఫోన్కి బానిస అయిపోయాడు. ఫోన్ మీద విపరీతమైన చిరాకు వచ్చింది. కానీ ఏం చేస్తాడు, ఫోన్ వదలలేడు. దేవుణ్ణి ప్రార్థించాడు.
దేవుడా, నాకు పరీక్షల దగ్గరికి వస్తున్నాయి స్వామి. సెల్ల మీద ఇంట్రెస్ట్ పెరిగి చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది స్వామి. దయచేసి సెల్ల మీద ఇంట్రెస్ట్ తగ్గించి చదువు మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయి స్వామి.
ఎప్పట్లాగే దేవుడు మౌనంగా ఉన్నాడు.
హలో అన్నయ్య.
తమ్ముడు, ఎలా చదువుతున్నావురా?
ఈ చదువు నాకు ఎక్కట్లేదు అన్నయ్య. నేను చదవలేను అన్నయ్య, నా వల్ల కాదు. నేను చదవను అన్నయ్య. ఇంకా సెల్ చూసుకోవడానికే సరిపోతుంది అన్నయ్య. నాకు చదువు ఎక్కట్లేదు, నేను చదవను ఇంకా.
ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకో, సెల్ ఫోన్ ఇబ్బంది పెడుతున్నప్పుడు మన పరిస్థితిని ఎప్పుడు గుర్తు తెచ్చుకో. బాధ్యత, నీ బాధ్యత నువ్వు ఎప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. అప్పుడు నీకు ఏ ఇబ్బంది రాదు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతావు. అర్థమైందా? నాలా తాపీ మేస్త్రిలా మిగిలిపోకూడదు. నువ్వు పెద్ద ఇంజనీర్ అవ్వాలి, ఒక తాపీ మేస్త్రి తమ్ముళ్ళ మిగిలిపోకూడదు. సరేనా?
అలా ప్రసాద్కి వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి ధైర్యం చెప్పడంతో తన పరిస్థితిని తను గుర్తు తెచ్చుకుని చదువు మీద శ్రద్ధ పెట్టాడు. తర్వాత ఎప్పుడూ సెల్ ఫోన్ ప్రసాద్ని ఇబ్బంది పెట్టలేదు. చాలా చక్కగా చదువుకుంటున్నాడు ప్రసాద్.